బ్రేకింగ్ న్యూస్ని అయితే చూస్తున్నాం. ఏపీలో కొత్తగా ఎనిమిది జిల్లాలు ఏర్పాటుకు రంగం సిద్ధం. మరిన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లైవ్ అప్డేట్స్ అయితే మీకు వస్తూ ఉంటాయి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే ఏపీలో కొత్తగా ఎనిమిది జిల్లాల ఏర్పాటుకు పలు వర్గాల నుంచి సూచనలు వచ్చాయని మంత్రి సత్యప్రసాద్ గారు అయితే వెల్లడించారు. అలాగే కొత్త రెవెన్యూ డివిజన్ల కోసం వినతులు అందినట్లు కూడా తెలియజేశారు. ఇక పాలనా సౌలభ్యాన్ని దృష్టిలో పెట్టుకుని వీటిపై నిర్ణయం ఉంటుందనేది స్పష్టమైతే చేశారు. సీఎం సూచనతో అల్లూరులో ప్రత్యేక అభివృద్ధి మండలి ఏర్పాటు చేస్తామని ప్రస్తుతం ఆలోచనలోనే ఉన్నామని అయితే తెలియజేశారు. సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో అక్రమాలపై చర్యలు తప్పవని అయితే హెచ్చరించారు. త్వరలోనే మన యొక్క ఏపీలో కొత్తగా ఎనిమిది జిల్లాలను ఏర్పాటు చేయాలనే ఆలోచన అయితే ప్రభుత్వం రంగం అయితే సిద్ధం చేస్తుంది. త్వరలోనే మన ఏపీలో కొత్తగా ఎనిమిది జిల్లాలు అయితే ఏర్పాటు కాబోతున్నాయి. మరిన్ని డీటెయిల్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి.